విస్తారంగా కురుస్తున్న వర్షాల కారణంగా ఎన్నడూ లేని విధంగా కొత్తగూడెం వీధి మండలంలోని పదహారు పంచాయతీల్లో గ్రామాల్లో కూడా పరిస్థితి దారుణంగా ఉంది. ఒక గ్రామానికి ఒక గ్రామానికి సంబంధం పూర్తిగా తెగిపోయాయి. ఎక్కడికక్కడే కల్వర్టులు, వంతెనలు తెగిపోవడం వల్ల జనజీవనం అస్తవ్యస్తమైంది. నిత్యావసర సరుకులు లేవు, రోగులు ఆసుపత్రులకు వెళ్లే మార్గం లేదు. ముఖ్యంగా గర్భిణీల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. నీరు కలుషితం అవడం వల్ల అంటురోగాలు ప్రబలుతున్నాయి. పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి.
ఇది గూడెం నుండి దారకొండ వెళ్ళే రోడ్డు సీలేరు వైపు ఏ బస్సు వెళ్ళడానికి అవ్వదు. ఓ నెల దాకా ఇది ఆగిపోవాల్సి వస్తుంది. జాగ్రత్తలు చూడండి, ఎవరు సాహసించి వెళ్ళొద్దు. మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం ఆటోతో వచ్చి. ఇది గూడెం నుండి దారకొండ వెళ్ళే రోడ్డు సీలేరు వైపు ఏ బస్సు వెళ్ళడానికి అవ్వదు. ఓ నెల దాకా ఇది ఆగిపోవాల్సి వస్తుంది. జాగ్రత్తలు చూడండి, ఎవరు సాహసించి వెళ్ళొద్దు. మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం ఆటోతో వచ్చి. ఇది గూడెం నుండి దారకొండ వెళ్ళే రోడ్డు సీలేరు వైపు ఏ బస్సు వెళ్ళడానికి అవ్వదు. ఓ నెల దాకా ఇది ఆగిపోవాల్సి వస్తుంది. జాగ్రత్తలు చూడండి, ఎవరు సాహసించి వెళ్ళొద్దు. మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం ఆటోతో వచ్చి.